ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 11 ఆగస్టు 2024 ఆదివారం దినఫలాలు, తారాచంద్ర బలాలు, ప్రయాణానికి వారశూలలు మరియు ఘాతువారం నుంచి ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు ఆదివారం అయింది. సూర్యోదయము 6 గంటలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:41కి అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల సప్తమి. ఈరోజంతా పూర్తిగా ఉంటుంది. అలాగే నక్షత్రం కూడా స్వాతి నక్షత్రం ఈరోజంతా ఉంటుంది. చంద్ర రాశి స్వాతి నక్షత్రం తులారాశిలో ఉంటుంది. ఇకపోతే ఈరోజు వర్జము 12 గంటల మధ్యాహ్నం 12 గంటల 4 నిమిషాల నుంచి 1:51 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము సాయంత్రం 5 గంటల నుంచి 5:51 వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రం 5 గంటల 6 నిమిషాల నుంచి 6 గంటల 41 నిమిషాల వరకు. మామూలుగా అయితే 4 నుంచి 5:30 వరకు, 4:30 నుంచి 6 వరకు ఉంటుంది రాహుకాలము. కానీ ఈ సమయానుకూలంగా మారుతుంది. అమృత గడియలు ఈరోజు 10 గంటల 46 నిమిషాల నుంచి రాత్రి మధ్యరాత్రి 12 గంటల 33 నిమిషాల వరకు ఉంటాయి. యోగము ఈరోజు శుభ యోగము మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలు వరకు ఉంటుంది. తదుపరి శుక్ల కరణము తైతుల ఈరోజు 5 గంటల 46 నిమిషాలకు తెల్లవారుజామున వరకు ఉంటుంది. తదుపరి గరిజ ఈరోజు సాయంత్రం 6:55 వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై 2024 నుంచి 16 ఆగస్టు 2024 వరకు సంచరిస్తూ ఉంటాడు. తర్వాత సింహరాశిలోకి వస్తాడు. అశుభ సమయాలను పరిశీలిస్తే గుళికా కాలం ఈరోజు మధ్యాహ్నం 3 గంటల 31 నిమిషాల నుంచి 5 గంటల 6 నిమిషాల వరకు ఉంటుంది. యమగండము 12 గంటల 21 నిమిషాల నుంచి 1 గంట 56 నిమిషాల వరకు. ఇవి అన్ని శుభకార్యాలకు విడదగినవి. ఇక ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఈరోజు వారసుల పడమర వైపు ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తర వైపు ప్రయాణం చేస్తే మీకు మంచి ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా వెళ్ళి ఏమైనా పనులుంటే ఉత్తరం దిశ వైపు చూసుకోండి. ఆ తర్వాత వచ్చేప్పుడు కావాలంటే పడమర వైపు వెళ్ళి రండి, మీ పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో పడమర వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరగానే ఉత్తరం దిశకు వెళ్ళండి, క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా అవుతుంది. అలాగే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఏదైనా పాన్ కానీ ఓట్స్ కానీ స్వల్పాహారం కానీ ఓ పాన్ కానీ తీసుకొని బయలుదేరితే మీకు పోయిన పనిలో ముఖ్యంగా ఇది పడమర వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు బయలుదేరితే పనులు సాఫీగా సాగుతాయి.
ఏ దిశకు వారసులో ఉంటుందో ఆ దిశ వైపు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఒకరోజు రాత్రి నిద్ర చేయాల్సిన వచ్చినప్పుడు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తిస్తుంది. అంటే మార్నింగ్ ఉదయం వెళ్ళి సాయంత్రానికి వస్తారు కదా, ఉద్యోగానికి పని మీద కానీ ఏదో పని మీద వెళ్ళి, అలాంటి వాటికి వర్తించదు. ఇకపోతే తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు స్వాతి నక్షత్రము ఈరోజు అంతా ఉంటుంది కాబట్టి మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయితే జన్మతార అవుతుంది కాబట్టి జన్మతారలో మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం ఇచ్చి చేస్తే పనులు సాగుతాయి. ఒక విద్యా విషయంలోనూ గృహప్రవేశాలు, ఇల్లు మార్పుడు, అద్దె ఇల్లు మార్చుకోవడానికి కూడా మాత్రమే పనికి వస్తుంది. ఇక పోతే మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే తారాబలం పరమై తారవుతుంది. పని కొంచెం కష్టం మీద పని జరుగుతుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయిందనుకోండి మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని పనులు సౌకర్యంగా అవుతాయి, ఆనందంగా గడిచిపోతుంది. ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయింది నైదుంతార అవుతుంది. నైదుంతారలో ఎలాంటి పని చేయకూడదు, అంతా వ్యతిరేకత ఉంటుంది. ఏ పని చేసినా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ప్రమాదాలు, ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అన్ని పనులు చెడిపోతాయి. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా శుభకార్యం కానీ ఏదైనా పని చేయాల్సి వస్తే అప్పుడు బంగారంతో కొంచెం నువ్వులను దానం చేసి చేస్తేనే అవుతుంది, లేదా విడిచిపెట్టడమే మంచిది. అశ్విని మఘ మూల నక్షత్రాలు మీ నక్షత్రాలు అయ్యాయనుకోండి, మీకు సాధనతార అవుతుంది. ఈరోజు శుభప్రదము, అన్ని రకాల పనులు చేయవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. ఏ కార్యం చేసినా కూడా విజయం లభిస్తుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి, శత్రువులపై విజయం సాధించడానికి. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. ఇక నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనిపిస్తే, చేయాల్సి వస్తే, చేయాలనిపిస్తే కాదు, చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత సుఫలితం లభిస్తుంది. ఈ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి క్షమత అవుతుంది. ఈరోజు శుభప్రదమైనది. ప్రయాణాలకు బాగుంటుంది. శస్త్రచికిత్సలు అంటే సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది, క్షేమకరము. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి విపత్తారు కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. రాహు అధిపతి, ప్రయాణాల్లో ప్రమాదాలు అవుతాయి, గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే ఏవైనా శుభకార్యాలు చేయడానికి పనికిరాదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలనిపిస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే సంపత్తారు అవుతుంది. సంపత్తారులో అన్ని పనులు ధనకు సంబంధించింది కాబట్టి బుధుడు అధిపతి. ఆర్థిక లావాదేవీల్లో మంచి ప్రగతి ఉంటుంది. వ్యాపార లావాదేవీలు మంచి ఫలితాలు ఇస్తాయి. కార్యానుకూలత అవుతుంది. ఏ పని చేసినా కూడా బాగా ఉంటుంది. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. చంద్రో మనసో జాతః అన్నారు కాబట్టి చంద్రుడు మనకారకుడు కాబట్టి చంద్రబలం బాగుంటే మానసిక స్థితి బాగుంటుంది, మన ఆలోచన స్థితి విధానం బాగుంటుంది. కాబట్టి ఏ పని చేసినా కొంచెం స్థిమితంగా ఆలోచన చేస్తాం. కాబట్టి ఈరోజు తారాబలం లేకపోయినా కూడా మీరు ఏదైనా పని చేయాలనుకుంటే చేసుకోవచ్చు, దానివల్ల శుభం కలుగుతుంది. ఇకపోతే ఈ మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యాలకు పనికిరాదు, దూర ప్రయాణాలు చేయకూడదు, ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది ఈ రాశివారు, కర్కాటక, మీన, కర్కాటక, వృశ్చిక రాశివారు. ఇకపోతే ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు ఘాతువారం మేషరాశి వారికి ఘాతువారం అవుతుంది. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా ఈరోజు కొత్త ఆభరణాలు కొనడం కానీ, కొత్త వస్త్రాలు కొనడం కానీ, నూతన వాహనాలు నడపడం కానీ కొనడం కానీ చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు కూడా చేయకూడదు, మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం స్వీకరించి బయలుదేరితే మంచిది. ఇది వ్యక్తిగత గానే వర్తిస్తుంది. సమూహంలో అంటే ఒక గ్రూపులో ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు లేదా ఇద్దరు ముగ్గురు కలిసి ప్రయాణం చేయాల్సినప్పుడు వర్తించదు. ఈ విషయాన్ని గమనించండి. ఇవి ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణ వారసులు వివరాలు. శుభమస్తు.